హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నా. మా ఇంట్లో నురువహాలు పూలు చూడండి, బంచెస్ బంచెస్గా విచ్చుకుంటాయి కదా, పెద్ద పెద్ద బంచెస్ వచ్చాయండి ఈ మధ్య, పెద్ద పెద్ద గుత్తులు. ఇంకా ఆ మట్టి అదంతా ఏంటి అంటారా? చెప్పాను కదండి, నిన్న చుక్కబుడ్డలు కోసాను కదా, అవి ఒకసారి మీకు ఎలా చుక్కబుడ్డలు నాటుకోవాలి దాని గురించి కొంతమంది అడిగారు అనమాట. అవి ఒకసారి మీకు చేసి చూపిద్దాము. చిన్న చిన్న ఇవి థర్మోకోల్వి ఉంటాయి కదండి, మనం ఏవైనా హోమ్ ఫర్నిచర్ కొన్నప్పుడు వస్తాయి కదా, వాటికి అందులో బాస్కెట్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇవి చిన్న చిన్న బాస్కెట్స్ లాగా చూడండి, ఆకుకూరలకి సరిపోతాయండి. మెంతి కూర, పాలకూర, ఇలా చుక్కకూర అవి పెట్టుకోవడానికి ఇవి బాగుంటాయి అన్నమాట. సరే ఇవి వేస్ట్గా ఉన్నాయి కదా అనేసి తీసుకొచ్చి ఇలా సాయిల్ మిక్సింగ్ అంతా ఇక్కడ రెడీ చేసుకొని ఇసుక, కంపోస్టు, మామూలుగా మట్టి అన్నీ అక్కడ పెట్టుకొని, అలాగే ఇక్కడ చూద్దురండి, మీరు కూడా ఇలాగే చేస్తారా మీ ఇంట్లో? మేము నాకు మరీ మొక్కలు పిచ్చి ఎంత ఉంటే మాత్రం ఇంత చేస్తారా అని అనద్దు, కానీ నేను అంతే అనమాట. ఈ కొంచెం ప్లేస్లో ఇక్కడ డ్రాగన్ వేరే తెలిసిన వాళ్ళు ఇస్తే ఒక 4 డ్రాగన్ పెట్టున్నా, అంటే పెద్ద పెద్ద మళ్ళీ బుట్టలు తయారు చేసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేద్దామనేసి. చూడండి, ఇక్కడే ఇది ఉంది, బచ్చతీగ ఉంది. ఇక్కడే అపరాజిత శంఖపూల చెట్టు ఉంది, ఇది పైకి వెళ్ళిందిలేండి, ఆ మొదలు అదే అనమాట. ఇంక ఇవన్నీ కనకాంబరాలు అనమాట. ఈ ప్లేస్ కూడా అంతే, చిన్నగా గాడి కట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా చూడండి ఎన్ని పెట్టున్నానో. అది స్ట్రాబెర్రీ, అదొక మందారము, అవి కొన్ని క్రోటన్స్, ఈ మధ్య కొన్ని రోజెస్ తెచ్చాను అనమాట మొక్కలు. మా ఫ్రెండ్ కోసం తోడు వెళ్ళి నేను తెచ్చుకున్న ఒక 7 రోజ్ ప్లాంట్స్. అవన్నీ ఇక్కడైతే గిన కొంచెం నీడు ఉంటుంది, మందారం చెట్లు నీడు ఉంటుందని అన్నీ ఇక్కడ నాటుకున్నాను అనమాట. ఇప్పుడు నేను కూర్చున్నాను కదా, దానికి నా పక్కన రైట్ సైడ్ అనమాట ఇది. ఇది కూడా స్ట్రాబెర్రీ అనమాట. 2 తెస్తే ఒకటి పోయింది, ఒకటి ఉంది. ఇలా చూడండి, అక్కడక్కడక్కడ అన్నీ పెట్టేస్తాను అనమాట. ఇది కూడా రోజ్ ప్లాంటే, ఇది వైట్ అనమాట, గుత్తులు గుత్తులు బంచెస్ బంచెస్ పూస్తుంది కదా అదనమాట. ఇంకా పక్కన ఉండేది అయితే ఏం కలర్ తెలీదు. ఇలా పెడతానండి నేను, మీరు కూడా ఎంతైనా. నాకైతే మరీ మొక్కలు పిచ్చి ఎక్కువ అనమాట. ఇది వచ్చి పింక్ రోజ్ అనమాట, రెక్క మందారము. అది సంగతి. ఈ డ్రాగన్స్ అయితే గిన వేరే తోటలోకి మార్చుకోవాలి. ఇంక ఇదైతే గిన మా రిలాక్స్ కావడానికి ఇక్కడ ఉయ్యాల ఉంది, ఇక్కడ ఊగుతూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. ముందు వైపు ఈ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, అవంతా బాగా గాలి కదులుతూ ఉంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ప్రశాంతిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది అనమాట. ఇంకా నా కష్టాలు చూడండి, వీడియోగ్రాఫర్ లేకుండా మనము స్టాండ్ పెట్టుకొని వీడియోలు తీయాలంటే ఇలా ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు లేచానో ఇప్పటికీ, లేయటము, మళ్ళీ దాన్ని ఆఫ్ చేసుకోవడము, మళ్ళీ ఆన్ చేసుకోవడము. ఇదిగోండి నురుహాలు ఇలా ఉంటాయన్నమాట. ఇది వచ్చి ఇది ఆగ్నేయం అండి మా ఇల్లు, ఆగ్నేయం వైపు. నేను ఇప్పుడు ఇదంతా మట్టి అంతా సాయిల్ మిక్సింగ్ పెట్టుకున్నా కదా, ఇదిగోండి మళ్ళీ వస్తున్నా చూడండి. ఇక్కడ ఎన్నిసార్లు లేచానో ఎన్నిసార్లు కూర్చుంటున్నానో, ఇలా కష్టాలు ఉంటాయన్నమాట. ఒక్కరమే మనము స్టూల్ కూర్చోడానికి స్టూల్ కావాలి కదా, మనం ఇప్పుడు ఫ్లోర్ మీద కూర్చొని ఏ పని చేయలేమన్నమాట. స్టూల్ మర్చిపోయాను, అందుకోసం స్టూల్ కోసం వెళ్ళాను. ఇప్పుడు ఇంక సాయిల్ అంతా మిక్సింగ్ చేసుకొని వాటికి హోల్స్ పెట్టుకొని అంతా మీకు తెలిసిన ప్రాసెసే, కానీ నేను ఇప్పుడు చెయ్యాలి కదా అవంతా, ఎందుకంటే ఆల్రెడీ నేను చేసి పెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు నేను చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చేసి పెట్టుకొని మామూలుగా అయితే దీన్ని ఒక షార్ట్ లాగా పెట్టచ్చు, కానీ అన్నీ రెడీగా లేవు కాబట్టి ఇంత టైం తీసుకుంటున్నాను అనమాట. బాగా బోరు కొడుతుంది మీకు. అది సంగతి చూడండి. ఇంకా సాయిల్ అంతా పోయాలన్నమాట ఇప్పుడు వీటికి. సాయిల్ మొత్తం 3 ఇసుక, కంపోస్టు, మామూలు గార్డెన్ సాయిల్ అన్నీ. మళ్ళీ ఏదో మర్చిపోయానండి. ఏం మర్చిపోయానంటే వాటర్ మనం పడతాం కదా మొక్కలకి, చిన్న మొక్కలకి స్ప్రింకిల్ చేయడానికి, అది మర్చిపోయాను అనమాట. దానికోసం వెళ్ళాను. ఇదిగోండి సాయిల్, 3 రకాల సాయిల్స్ ఇక్కడ, garden soil, compost, kitchen compost కొద్దిగా కొద్దిగా పశువుల ఎరువు, ఇంకా బకెట్లో నల్ల బకెట్లో వచ్చి ఇసుక అనమాట. ఈ చిన్న బకెట్లో నల్ల బకెట్లో ఇసుక. ఆకుకూరలకి మనం ఇలా 4 రకాల సమభాగాలుగా తీసుకొని మిక్సింగ్ చేసుకొని ఇలా వేసుకోవాలి. చూసారా ఎన్ని కష్టాలు. ఈ ఎర్ర బాస్కెట్లో ఉండేటివి చుక్కబుడ్డలు నేను నిన్న కోసాను కదండి, అవి అనమాట. ఫ్రెష్గా కోసాను కదా, బాగా వస్తాయి కదా అని ఇది ఒక ట్రైల్ లాగా వేసి పెడుతున్నా. ఏం లేదండి, చుక్కబుడ్డలు మనం పై పైన అలా అలా వేయాలన్నమాట, చాలా లోతు వేయకూడదు. నేను ఇంతకుముందు చాలాసార్లు లోతు వేసి అస్సలే రాలేదన్నమాట. తర్వాత తెలుసుకొని నేను కూడా పైనే మట్టి పైన అలా అలా వేసి కొంచెం మట్టి చల్లాలి, ఎక్కువ వేయకూడదు. ఒక 2 బాస్కెట్స్లో అయితే చుక్కబుడ్డలు వేసాను, రెండిట్లో ఇది ఎల్లోది ఉంది కదా అందులో మెంతులు వేసాను అనమాట. సాయిల్ కొంచెం తక్కువ ఉంటే ఇంకా కొంచెం వేస్తున్నా. ఒక వీడియో తీయాలంటే చూడండి ఎన్ని కష్టాలు ఉన్నాయి కదా, ఒక్కడమే తీసుకోవాలంటే ఇంకా చాలా కష్టం అండి వీడియోలను. అంత ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఇవన్నీ తీసుకొని పోయి నేను మళ్ళీ వాష్ ఏరియాలో పెడుతున్నాను. ఎందుకు తెలుసా, నిన్ననే కదమ్మా పూజ ఉందని చెప్పి సోమవారం పొద్దున్న తెల్లవారుజామున కడిగించినావు, మళ్ళీ ఇదంతా కడగాలన్నా ఏంది మట్టి అంతా అంటుంది మా పనేమో. మా వారు కూడా వస్తారు ఏంది ఇదంతా అని. సో అందుకోసమని అన్నీ ఎత్తుకొని పోయి వాష్ ఏరియాలో పెడుతున్నా. అక్కడైతే వాటర్ పోసి అలా కడిగేసేయచ్చు. ఈ మట్టి మాత్రం ఎత్తమంటే ఎత్తుతుంది. మనం తడి తడి చేసామనుకోండి మళ్ళీ ఆమె అడుగుతుంది. ఇదిగోండి ఇలా వేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్ పట్టి కొంచెం లైట్గా మట్టి అలా చల్లుకుంటే అప్పుడప్పుడు వాటర్ మనము ఇదిగో హబ్బులు పచ్చ డబ్బా ఉంది కదా, దానికోసం వెళ్ళారనమాట. ఇదిగోండి చూడండి ఎంత ఆగమాగం అయిపోయిందో, గందరగోళం చేసి పెట్టాను అనమాట. ఈ కొంచెము ఒక 4 చిన్న టబ్బులకి మనము సాయిల్ మిక్సింగ్ చేసుకోవాలంటే కూడా ఎంత శ్రమ ఉందండి. ఏదైనా గార్డెనింగ్ అంటే అంత ఈజీ కాదు. అయితే ఎందుకు అంత ఆకు కోసం అన్ని కష్టాలు పడుతున్నారంటే నాకు కావాలన్నమాట, అది ఇష్టము. అది దాని టేస్ట్ వేరే ఉంటుంది. న్యాచురల్గా పండించిన ఆకుకూర అంటే అది తిన్న వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా అలాగే ఇక్కడ ఉంది కదా చిక్కుబుడ్లు, అది ఓల్డ్ ప్యాకెట్ అనమాట, షాప్లో కొన్నవి. అవి ఒక బాస్కెట్లో వేస్తున్నా ఇదిగోండి ఇందులో. ఎందుకంటే ఈ పాత ప్యాకెట్ షాప్లో ఎలా వస్తాయి, మనం ఇంట్లో తీసినటువంటి సీడ్స్ ఎంత బాగా మొలుస్తాయి అనేది చూద్దామనేసి. ఈ పక్కన ఇవి మాత్రం మన ఇంట్లోటివి అనమాట, నిన్న కోసాను కదా అవి. ఇవి మాత్రం షాప్లోటివి, కొంచెం పాతవి. ఇవి మరి జర్మినేట్ అవుతాయో లేదో చూడాలి, మొలకలు వస్తాయో లేదో. ఇదండి ఈరోజు వీడియో. అతి కష్టం మీద పడి ఈ సాయిల్ మిక్సింగ్ చేసుకొని ఈ చిన్న చిన్న బాస్కెట్లకి ఈరోజు మెంతికూర చుక్కకూర మళ్ళీ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే పైన కొన్ని పాడైపోయినాయి చూసారు కదా నిన్న ఎండలకి, అదనమాట. పైన ఇలా మనం పలచగా మట్టి వేసుకోవాలన్నమాట. ఆ చుక్కబుడ్డలు అలా కనిపిస్తున్నా కూడా ఏం కాదు, మొలకలు వస్తాయన్నమాట. మనం లోపలికి పెట్టుకుంటే మాత్రం రావు. నేను ఇంతకుముందు ఇలాగే వేసాను అనమాట, పై పైన కనిపించేట్లుగానే. ఈ మెంతులు కూడా ఇలాగే పలచగా మట్టి వేసుకొని వాటర్ పట్టుకోవాలి. అది ఉంటుంది కదా వాటర్ స్ప్రింకిల్ చేసేది, దాంతో పట్టాలన్నమాట. మనం పైప్తో పట్టకూడదు. పైప్తో పడితే ఇత్తనాలన్నీ మళ్ళీ చల్లారి అయిపోతాయి. మనం ఒక ఈవెన్గా పలచగా చల్లుకున్నాం కదా, అవన్నీ అలాగే వచ్చేందుకు పలచగా మట్టి చల్లుకొని వాటర్ని కూడా పలచగా పట్టుకుంటూ ఉండాలన్నమాట, డే బై డే తడి ఆరకుండా ఇలా అన్నమాట. నేను ఏవైనా ఇంట్లో మొక్కలు క్రోటన్స్ కానీ అలా ఉంటే నేను పడేయనండి, ఊరికే ఆ మట్టిలో అలా నాటి పెడతాను అనమాట. ఎవరైనా అడిగితే ఇద్దాంలే, మీ ఇంట్లో ఈ మొక్కలు బాగున్నాయి, ఆ మొక్కలు బాగున్నాయి మాకు ఇస్తారంటే వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఊరికే పడేయడం అని నాకు ఇష్టం ఉండదు అనమాట మొక్కలు పడేయడము. ఇది చూడండి ఇలా మట్టి వేసేసుకున్నాను కదా, వేసేసుకున్నాక ఇప్పుడు వాటర్ పెట్టాలన్నమాట. ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి ఇలాగనమాట. ఇప్పుడు ఎండలు కదండి, చూసుకుంటూ తడి ఆరిపోకుండా పట్టుకుంటూ ఉండాలన్నమాట. పలచంగా పట్టుకోవాలి, ముద్దలు ముద్దలు పోసేయకూడదు అనమాట, పైప్తో పట్టకూడదు, ఇలాంటి వాటితోనే పట్టుకోవాలి. లేదంటే మనం మన దగ్గర ఏదైనా బాటిల్కి హోల్స్ పెట్టుకొని దాంతో అయినా కూడా అలా ఇలాంటిది లేదంటే అయినా దాంతో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇప్పుడు మీరు డ్రాగన్ మొక్కలు చూస్తారు కదండి, అక్కడే 2 కల్లంచి మొక్కలు ఉన్నాయన్నమాట. దాని బాస్కెట్ పగిలిపోతే ఆ నేలలో పెట్టాను. వాటిని రెండింటిని ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తాను అనమాట. అవి రెండు పాపము గ్రోత్ లేక మమ్మల్ని మార్చండమ్మా ఇక్కడ నుంచి, ప్లేస్ బాగాలేదు అన్నట్టు ఉంటుందన్నమాట నాకు రోజు. సో ఇప్పుడు ఆ పని చేసుకుంటాను. Bye bye.